హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇస్రో సాధించిన మరో విజయం గురించి తెలుసుకుందాం. ఇస్రో PSLV C-62 machine గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. 1. భారత అంతరిక్ష ప్రయాణంలో పిఎస్ఎల్వి ప్రాధాన్యం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చరిత్రలో PSLV, polar satellite launch vehicle కు ప్రత్యేకమైన స్థానం ఉంది. పిఎస్ఎల్వి అనేది కేవలం ఒక రాకెట్ మాత్రమే కాదు, అది భారత అంతరిక్ష స్వావలంబనకు ప్రతీక. 1990లలో భారత్ మొదటిసారి తన సొంత ఉపగ్రహాలను ఖచ్చితమైన కక్ష్యలో ప్రవేశపెట్టగల సామర్థ్యాన్ని పొందింది. ఆ ప్రయాణానికి మూలస్తంభం PSLV. Chandrayaan 1, Mangalyaan Mars Orbiter Mission, Aditya L1, 100కు పైగా విదేశీ ఉపగ్రహాల ప్రయోగాలు, ఇవన్నీ పిఎస్ఎల్వి ద్వారానే సాధ్యమయ్యాయి. ఈ నేపథ్యంలో పిఎస్ఎల్వి C-62 మిషన్పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. 2. పిఎస్ఎల్వి C-62 అంటే? పిఎస్ఎల్వి C-62 అనేది పిఎస్ఎల్వి రాకెట్ యొక్క 62వ ప్రయోగం. ఇది 2026 సంవత్సరానికి ఇస్రో చేపట్టిన మొదటి అంతరిక్ష ప్రయోగం. మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం భూమి పరిశీలన, జాతీయ భద్రత, స్టార్టప్ ఉపగ్రహ పరీక్షలు, అంతర్జాతీయ వాణిజ్య ప్రయోగాలు అన్నింటినీ ఒకే రాకెట్లో పంపడం. Mission type PSLV DL variant. DL అంటే రెండు స్ట్రాప్ ఆన్ బూస్టర్లు, దృఢ ఇంధనం, మధ్యస్థ బరువు ఉపగ్రహాలకు అనుకూలం. 3. ప్రయోగ తేదీ మరియు ప్రయోగ స్థలం: జనవరి 12, 2026. సమయం ఉదయం సుమారు 10 గంటల 17 నిమిషాలకి. ప్రయోగ స్థలం సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, శ్రీహరికోట, ఆంధ్రప్రదేశ్. ఈ ప్రయోగం ఫస్ట్ లాంచ్ ప్యాడ్ నుండి జరిగింది. 4. పిఎస్ఎల్వి రాకెట్ నిర్మాణం, సాంకేతిక వివరణ. పిఎస్ఎల్వి అనేది నాలుగు దశల, ఫోర్ స్టేజ్ రాకెట్. మొదటి దశ PS1, ఇంధనం, దృఢ ఇంధనం, సాలిడ్ ఫ్యూల్, భారీ శక్తి, రాకెట్ను భూమి నుండి లేపే ప్రధాన దశ. రెండవ దశ PS2, ఇంధనం, ద్రవ ఇంధనం, లిక్విడ్ వికాస్ ఇంజిన్, దిశ నియంత్రణలో కీలకం. మూడవ దశ ఇంధనం, దృఢ ఇంధనం, ఖచ్చితమైన వేగం సాధించాలి. పిఎస్ఎల్వి C-62లో సమస్య వచ్చిన దశ ఇదే. నాల్గవ దశ PS4, ఇంధనం, ద్రవ ఇంధనం, ఉపగ్రహాన్ని ఖచ్చితమైన కక్ష్యలో ప్రవేశపెట్టే దశ. 5. పిఎస్ఎల్వి C-62లో ఉన్న ఉపగ్రహాలు. ఈ మిషన్లో మొత్తం 16 ఉపగ్రహాలు ఉన్నాయి. 1. అన్వేష. ఇది డిఆర్డిఓ అభివృద్ధి చేసిన అత్యాధునిక ఉపగ్రహం. ముఖ్య లక్షణాలు: high resolution imaging, hyper spectral సెన్సార్లు, సరిహద్దు నిఘా, విపత్తుల నిర్వహణ, రక్షణ అవసరాలు. ఇది భారత్ యొక్క వ్యూహాత్మక, స్ట్రాటజిక్ ఉపగ్రహ సామర్థ్యాన్ని పెంచేది. 2. ఆయుసాట్, బెంగళూరు స్టార్టప్ అభివృద్ధి, అంతరిక్షంలో ఫ్యూయల్ రీఫిల్లింగ్ టెక్నాలజీ పరీక్ష, భవిష్యత్తులో ఉపగ్రహాల జీవితాన్ని పెంచే కీలక ప్రయోగం. 3. కెస్ట్రల్ ఇనిషియల్ డెమోన్స్ట్రేటర్, స్పెయిన్కు చెందిన ప్రైవేట్ కంపెనీ ఉపగ్రహం, వాతావరణంలోకి తిరిగి ప్రవేశించే టెక్నాలజీ పరీక్ష. ఇతర ఉపగ్రహాలు: భారత స్టార్టప్స్, విశ్వవిద్యాలయ పరిశోధన ఉపగ్రహాలు, విదేశీ వాణిజ్య ఉపగ్రహాలు, రైడ్ షేర్. ఇది న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ NSIL ద్వారా వాణిజ్యపరంగా నిర్వహించబడింది.
6. ప్రయోగం ప్రారంభం, లిఫ్ట్ ఆఫ్ నుండి సమస్య వరకు. రాకెట్ లిఫ్ట్ ఆఫ్ అద్భుతంగా జరిగింది. మొదటి రెండు దశలు పూర్తిగా విజయవంతం. ట్రాజెక్టరీ సరిగ్గా ఉంది. వేగం అనుకున్నట్టే ఉంది. గ్రౌండ్ స్టేషన్లకు సిగ్నల్స్ సరిగ్గా అందాయి. కానీ మూడవ దశలో ఎదురైన సమస్య ఏమైంది? మూడవ దశ PS3 ప్రారంభమైన కొద్దిసేపటికే రాకెట్ వేగం తగ్గింది. అంచనా వేసిన కక్ష్య మార్గం నుండి స్వల్పంగా తప్పింది. చివరికి ఉపగ్రహాలను సరైన కక్ష్యలో ప్రవేశపెట్టలేకపోయింది అని ఇస్రో అధికారికంగా ప్రకటించింది. మిషన్ మూడవ దశలో అనామలీ కారణంగా పూర్తి విజయం సాధించలేకపోయింది. ఇస్రో స్పందన మరియు దర్యాప్తు. ఇస్రో తక్షణమే ఫెయిల్యూర్ అనాలిసిస్ కమిటీ ఏర్పాటు చేసి టెలిమెట్రీ డేటా పూర్తి పరిశీలన చేసింది. హార్డ్వేర్ మరియు సాఫ్ట్వేర్ పరీక్షలు నిర్వహించింది. ఇది PSLV చరిత్రలో అరుదైన విఫలం. ఈ విఫలం ఎందుకు ముఖ్యమైనది? PSLVను ప్రపంచంలోనే అత్యంత నమ్మకమైన రాకెట్గా భావిస్తారు. 2. రక్షణ రంగంపై ప్రభావం. అన్వేష ఉపగ్రహం దేశ భద్రతకు కీలకం. 3. ప్రైవేట్ స్పేస్ స్టార్టప్స్. స్టార్టప్స్ కు ఇది ఒక పెద్ద నేర్చుకునే అనుభవం. రాబోయే PSLV C63, C64లో మార్పులు చేస్తున్నాయి. ఇస్రో విశ్వసనీయత తగ్గదు, ఎందుకంటే పారదర్శకత ఉంది. PSLV C62 ఒక విఫలం అయినా, అది భారత అంతరిక్ష ప్రయాణానికి ముగింపు కాదు. అది ఒక పాఠం. ఇస్రో చరిత్ర సృష్టించింది. ప్రతి విఫలానికి తర్వాత భారత్ మరింత బలంగా తిరిగి వచ్చింది. విఫలాలు కూడా విజయంలో భాగమే అని ఇస్రో మరోసారి నిరూపిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.